News Andhra. BJP Nuzvid పట్టణ నూతన కమిటీ ఏర్పాటు. ప్రధాన కార్యదర్శులుగా దోసపాటి మల్లికార్జునరావు, నూతన కమిటీ అధ్యక్షురాలుగా మల్లెపూడి నాగరాణి ప్రకటించారు. సోమవారం నూజివీడు బాపు నగర్ 144వ బూత్లో పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నాగరాణి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో ప్రకటించిన నూతన కమిటీలో ఐదుగురు ఉపాధ్యక్షులు, ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, ఐదుగురు కార్యదర్శులు, ఒక కోశాధికారి, ఐదుగురు మోర్చా అధ్యక్షులు, ఆరుగురు కార్యవర్గ సభ్యులను నియామకం చేయడం జరిగింది. ఉపాధ్యక్షులుగా రెడ్డి మురళీమోహన్ రావు, రాయపాటి లీలా, విజయజ్యోతి, పుచ్చకాయల లాలయ్య, షేక్ అలీషా, అంబటి మల్లేశ్వర. ప్రధాన కార్యదర్శులుగా దోసపాటి మల్లికార్జునరావు, జగదీష్, రవికిషోర్, కార్యదర్శులుగా వరాటి బాలు, పులిపాలక విజయలక్ష్మి, మాగంటి వాణి, జునుపూడి ప్రతాప్, సిహెచ్ సూర్యప్రకాష్, కోశాధికారిగా వరిసై శ్రీనివాస్ కుమార్, పట్టణ ఓబీసీ మోర్చా అధ్యక్షులుగా బుట్రు భూపతిరావు, మహిళా మోర్చా అధ్యక్షులుగా షేక్ రఫీ బాబు, ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా చింతలపు సంజయ్, ఎస్సీ మోర్చా అధ్యక్షుడిగా బాణావతు క్రాంతి నాయక్, కార్యవర్గ సభ్యులుగా గుత్తి రాముకొలుసు సత్యనారాయణ, పామర్తి సీతారామయ్య, పల్నాటి అచ్యుతరామయ్య, కొనకళ్ళ జ్యోతి, లాగు ప్రవీణ్ కుమార్ నియమితులయ్యారు.